రఘువంశీ సోనం honeymoon కేసులో ఏం జరిగింది? అందరి చూపు భార్య సోనంపై అనుమానాలు రెట్టింపయ్యాయా? గతంలో ఆమెకు ఎవరితోనైనా రిలేషన్షిప్ ఉందా? హనీమూన్ ట్రిప్ కు తీసుకెళ్లి భర్తను హత్య చేయడం ఏంటి? రాజా తల్లి ఎలాంటి షాకింగ్ విషయాలు బయటపెట్టింది? సోనంను ఎందుకు ఉరి తీయాలని డిమాండ్ చేస్తుంది? ఇంకాస్త లోతుల్లోకి వెళ్తే మే పదకొండున రాజా రఘువంశీ సోనం మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఘనంగా వివాహం చేసుకున్నారు. మే ఇరవైన రఘువంశీ సోనం దంపతులు మేఘాలయాలో తమ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేసుకుని బయలుదేరారు. మే ఇరవై రెండున రఘువంశీ సోనం దంపతులు అద్దెకు తీసుకున్న స్కూటర్పై పర్యాటక కేంద్రం సోహ్రా చిరపుంజి సమీపంలో మావ్లాఖియాత్ గ్రామానికి చేరుకున్నారు. మే ఇరవై మూడున ఈ జంటను చివరిసారిగా స్థానిక గైడ్ అల్బర్ట్ చూశాడు. ఆ తర్వాత ఆ రోజు ఉదయం పది గంటల సమయంలో నోంగ్రియాట్ నుండి మావ్లాఖియాట్ వరకు దాదాపు మూడు వేల మెట్లు ఎక్కాడని గమనించారు. ఈ దంపతులతో పాటు ముగ్గురు హిందీ మాట్లాడే యువకులున్నారు. వారు స్థానికులు కాదన్నది గైడ్ మాట. లివింగ్ రూట్ బ్రిడ్జ్లను సందర్శించడానికి ముందు రోజు తన సేవలను ఆ జంటకు అందించానని తెలిపారు. మే ఇరవై నాలుగున షిల్లాంగ్ సోహ్రా మధ్య రోడ్డు పక్కనున్న కేఫ్ సమీపంలో ఆ జంట స్కూటర్ ఉంది. దంపతులు కనిపించకపోవడంతో మేఘాలయ పోలీసులు గాలింపు ఆపరేషన్ ప్రారంభించారు. జూన్ రెండవ వారం తర్వాత రాజా రఘువంశీ మృతదేహం జూన్ రెండవ వారం తర్వాత రాజా రఘువంశీ మృతదేహం వీసావ్డాంగ్ జలపాతం సమీపంలోని లోతైన లోయలో గుర్తించారు. రాజా బంగారం ఉంగరం, గొలుసు కనిపించకపోవడంతో అనేక అనుమానాలు మొదలయ్యాయి. జూన్ మూడున మృతదేహం దొరికిన ప్రదేశానికి సమీపంలో రక్తపు మరకలు ఉన్న కత్తిని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. జూన్ ఐదున సోహ్రరీం లోయ మధ్య ఉన్న మాక్మా గ్రామంలో ఈ జంటకు చెందిన రెయిన్ కోట్ గుర్తించారు. దీంతో మరింత అనుమానాలను తీవ్రమయ్యాయి. జూన్ ఏడు నుంచి ఎనిమిది వరకు మేఘాలయ పోలీసులు ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేయడం కీలక విషయాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో ఉత్తరప్రదేశ్లో ఒకరిని అరెస్ట్ చేశారు. మరో ఇద్దరిని ఇండోర్లో అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. విచారణ క్రమంలో సోనం ఉత్తరప్రదేశ్లోని ఘాజీపూర్లోని నంద్గంజ్ పోలీస్ స్టేషన్లో లొంగిపోయింది. జూన్ తొమ్మిదిన మేఘాలయ డీఐజీ ఇదా సిన్హా నోంగ్రాంగ్ కీలక విషయాలు బయటపెట్టారు. సోనం తన భర్తను హత్య చేయడానికి హంతకులను నియమించుకున్నట్లుగా ధృవీకరించారు. మిగతా వారిని పట్టుకోవడానికి మధ్యప్రదేశ్లో ఆపరేషన్ కొనసాగుతుంది. కొడుకు రాజా రఘువంశీ హత్య వెనుక కోడలు సోనం ప్రమేయం ఉందని వార్తల నేపథ్యంలో రాజా ఫ్యామిలీని మీడియా పలకరించింది. ఈ క్రమంలో రాజా తల్లి ఉమా రఘువంశీ కీలక విషయాలు వెల్లడించింది. తన కొడుకు హత్యకు సోనం అంతా ప్లాన్ చేసిందని, ఆ విషయాన్ని తాము గుర్తించలేకపోయామని కన్నీరు మున్నీరవుతుంది. తిరుగు ప్రయాణంలో సోనం టికెట్లు బుక్ చేయలేదని చెప్పుకొచ్చారు. కనీసం ట్రిప్లో తీసుకున్న ఫోటోలు లేకుండా సోనం జాగ్రత్త పడిందని తేల్చింది. సోనం మేఘాలయకు టికెట్లు బుక్ చేసుకున్నట్లుగా చెప్పుకొచ్చింది. రాజాను చంపడానికి ప్లాన్ ప్రకారం స్కెచ్ వేసినట్లుగా ఆమె చెబుతుంది. రాజాకు ఫోటోలు తీసుకోవడం ఇష్టమని తెలిపింది. మొత్తం పర్యటనలో సోనం ఒక్క ఫోటో, వీడియో కూడా మొత్తం పర్యటనలో సోనం ఒక్క ఫోటో, వీడియో కూడా తీసుకోలేదని వెల్లడించింది. రాజా విమానం ఎక్కే ముందు ఇండోర్ ఎయిర్పోర్ట్లో దిగిన ఫోటో ఉందని, అదే చివరి ఫోటో అయ్యిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆ ఫోటోలో కొడుకు బంగారు గొలుసు ధరించి ఉండటాన్ని గమనించినట్లుగా వెల్లడించారు. తన పిల్లలు ఏనాడు విషయాలు దాచిపెట్టరని, కానీ రాజా కొన్ని విషయాలు బయటకు చెప్పలేదని కన్నీరు మున్నీరైతున్నారు. రాజా మెడలో ఉన్న గొలుసు విషయంపై ప్రధానంగా ప్రస్తావించింది ఆమె. సోనం ఒత్తిడి చేయడంతో గొలుసు ధరించినట్లు కొడుకుకు చెప్పిన విషయాన్ని వివరించింది. రాజ్ కుష్వాహా గురించి తనకు తెలియదని, సోనం తల్లిదండ్రులకు అతడి గురించి తెలిసి ఉండవచ్చు అని అన్నారు. తన కొడుకుని హత్య చేసిన వారిని ఉరితీయాలని డిమాండ్ చేశారు. అందులో సోనం ఉన్నా ఆమెని ఉరితీయాలన్నారు. మిగతా ముగ్గురు నిందితులను విచారించాలని పోలీసులను కోరారని తెలిపారు. హనీమూన్ ట్రిప్ కోసం మేఘాలయ వెళ్లిన రాజా ప్రయాణం భయంకరమైన హత్యతో ముగిసింది. తొలుత సోనం నియమించిన హంతకులు చంపారని ఆరోపణలు వచ్చాయి. ఇప్పుడు సోనం అరెస్ట్తో కొత్త కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పది రోజుల ట్రిప్లో ఏం జరిగిందో ఒక్కసారి చూద్దాం. హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లిన అక్కడే హత్యకు గురైన రాజా రఘువంశీ కేసు గురించి అందరికీ తెలిసిందే. భార్య సోనమే సుపారీ ఇచ్చి మరీ భర్తను హత్య చేయించినట్లుగా అంతా భావిస్తుండగా తాజాగా మరిన్ని విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. హనీమూన్కు వెళ్లే ముందు పది లక్షల విలువైన బంగారు ఆభరణాలు ధరించాలని భర్తకు చెప్పగా ఆమె కోరిక మీదకే వాటిని వేసుకుని టూర్కు వెళ్ళినట్లుగా అతడి తల్లి చెబుతున్నారు. అలాగే హనీమూన్కు సంబంధించిన టికెట్ బుకింగ్స్, ప్లానింగ్ వంటివన్నీ సోనమే చేసిందని వివరించారు. కాకపోతే ఆమె రిటర్న్ టికెట్లు బుక్ చేయలేదని వెల్లడించారు. అలాగే మృతుడి సోదరుడు సైతం సోనం, ఆమె ప్రియుడు రాజ్ కుష్వాహా గురించి పలు ఆసక్తికర విషయాలు తెలిపారు. మధ్యప్రదేశ్ ఇందోర్కు చెందిన రాజా రఘువంశీకి సోనంతో మే పదకొండున తేదీ వివాహం జరిగింది. అయితే మే ఇరవైవ తేదీన వీరిద్దరు హనీమూన్ కోసం మేఘాలయకు వెళ్లారు. ఇరవై రెండవ తేదీన వీరి ఆచూకీ గల్లంతైంది. అయితే పదకొండు రోజుల తర్వాత రఘువంశీ మృతదేహం లభ్యం కాగా తాజాగా సోనం ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్ పోలీసుల ఎదుట లొంగిపోయింది. ఈ క్రమంలోనే పోలీసుల ప్రాథమిక విచారణలో ఈమెనే తన ప్రియుడు రాజ్ కుష్వాహా కోసం ముగ్గురు వ్యక్తులకు సుపారీ ఇచ్చి మరి భర్తను హత్య చేయించినట్లు వెలుగులోకి వచ్చింది. ఇవి మాత్రమే కాకుండా తాజాగా ఈ కేసులో మరిన్ని కొత్త విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ముఖ్యంగా మృతుడి రాజా రఘువంశీ తల్లి ఉమా మాట్లాడుతూ హనీమూన్ కోసం వెళ్లే ముందు తన కొడుకును పది లక్షల విలువైన బంగారు ఆభరణాలు ధరించమని కోడలు సోమన్ కోడలు సోనం చెప్పినట్లుగా వెల్లడించారు. ఆమె చెప్పడం వల్లే తన కొడుకు డైమండ్ ఉంగరం, బంగారు చైన్, బ్రేస్లైట్ ధరించాడని తెలిపారు. తాను వద్దన్నా భార్య చెప్పిందని వేసుకుని వెళ్తున్నట్లుగా కుమారుడు తెలిపాడని కూడా పేర్కొన్నారు. అది మాత్రమే కాకుండా మేఘాలయకు చెందిన అన్ని బుకింగ్లు సోనమే చేసిందన్నారు. ట్రావెల్, బస్ ఇలా అన్ని ఆమెను ఏర్పాటు చేసిందని, కాకపోతే రిటర్న్ టికెట్లు మాత్రం బుక్ చేయలేదన్నారు. అలాగే గౌహతికి ప్లాన్ చేసుకున్న వీరు ఎందుకు షిల్లాంగ్ వెళ్లారో కూడా తనకు అర్థం కావడం లేదని ఉమా అన్నారు. తన కుమారుడిని చంపింది సోనమే అని తేలితే మాత్రం ఆమెకు ఖచ్చితంగా ఉరిశిక్ష వేయాలని కోరారు. మరోవైపు మృతుడి సోదరుడు విపుల్ రఘువంశీ మాట్లాడుతూ రాజ్ కుష్వాహా పేరు తాను కూడా విన్నానని చెప్పుకొచ్చారు.
రాజ్ కుష్వాహా పేరు వినిపిస్తుందంటే సోనం కూడా ఈ హత్యలో పాల్గొందని తనకు అనిపిస్తున్నట్లుగా వివరించారు. అయితే అతడు సోనం ప్రేమికుడా లేదా అన్నది తనకు తెలియదని, కాకపోతే అతడు ఆమె దగ్గర పనిచేసే ఉద్యోగిగా తను తెలుసుకున్నానన్నారు. చాలాసార్లు వారిద్దరూ ఫోన్లు మాట్లాడుకోవడం కూడా తాను విన్నానని పేర్కొన్నారు. అలాగే ఇప్పటికే అరెస్ట్ అయిన ముగ్గురు నిందితుల గురించి కూడా తనకు ఏమీ తెలియదని తెలిపారు. తన సోదరుడితో పెళ్లి జరిగినప్పటి నుంచి ఆమె చాలా సంతోషంగా ఉందని, ఇలాంటి పని చేస్తుందని తామెవ్వరూ కలలో కూడా ఊహించలేదన్నారు. అలాగే వారు కామాఖ్య ఆలయానికి వెళ్లాల్సి ఉండగా షిలాంగ్ ఎందుకు వెళ్లారో తమకు అర్థం కావడం లేదని తెలిపారు. ఇద్దరిలో ఎవరు మేఘాలయ పర్యటనను ప్లాన్ చేశారో కూడా తనకు తెలియదని తెలిపారు. కాకపోతే వారు మాత్రం రిటర్న్ టికెట్లు బుక్ చేసుకోలేదని స్పష్టం చేశారు. పోలీసులు ఆ ప్రాంతమంతా వెతకగా వారు అద్దెకు తీసుకున్న బైక్ ఓ చోట పార్క్ చేసింది. అంటే అక్కడ పార్క్ చేసి ఇద్దరు బైక్ దిగిన తర్వాతే హత్య జరిగిందని పోలీసులు నిర్ధారించుకున్నారు. మరో చోట రాజాను చంపిన కత్తి లభించింది. ఆ పక్కనే సోనం వెళ్లేటప్పుడు ధరించిన చొక్కా కూడా ఉంది. మృతదేహం దగ్గర ఒక జాకెట్ ఉంది. ఆ తెల్లపు జాకెట్ ఎవరిది అనేది పోలీసులు ప్రస్తుతం తేల్చే పనిలో పడ్డారు. ఇక బయటికి వెళ్ళినప్పుడు వైట్ షర్ట్ ధరించింది సోనం. అదే షర్ట్ మృతదేహం దగ్గర కనిపించడంతో పోలీసులు కూడా అయోమయంలో పడ్డారు. రాజా హత్య తర్వాత మర్డర్ కేసు నమోదు చేసి స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. పాత నేరస్తులు, స్థానిక నేరస్తులు, యువకులను కూడా పోలీసులు విచారించారు. కానీ ఒక్కటంటే ఒక్క క్లూ కూడా దొరకలేదు. మరోవైపు ఇండోర్ ఎంపీ శంకర్ లావాని మేఘాలయ వెళ్లారు. సోనంను తొందరగా ట్రేస్ చేయండి, రాజాను చంపిన హంతకులు ఎవరో తేల్చాలని ఆ రాష్ట్ర అధికారులపై ఒత్తిడి తెచ్చారు. ఫేమస్ టూరిస్ట్ స్పాట్ దగ్గర భద్రత లేకుండా ఎలా పర్యాటకులను అక్కడికి పంపిస్తున్నారని ఆయన మేఘాలయ అధికారులను నిలదీశారు. కొండ ప్రాంతాల్లో ఒంటరిగానే అందరూ వెళ్తున్నారు. ఇప్పుడు హనీమూన్ జంటల్లో భర్త హత్యకు గురయ్యాడు. భార్య ఆచూకీ తెలియడం లేదు. ఇదేం భద్రత అంటూ ఎంపీ శంకర్ సీరియస్ అయ్యారు. మరోవైపు బంధువులంతా ఈ కేసును సీబీఐకి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నారు. మృతదేహం గుర్తించడానికి పదకొండు రోజులు తీసుకున్నారు. మాకు సిట్ మీద నమ్మకం లేదని చెబుతున్నారు. మరోవైపు రాజా మృతదేహాన్ని తీసుకెళ్లి తల్లిదండ్రులు అంత్యక్రియలు చేసుకున్నారు. అయితే ఈ హత్య కేసులో మిస్టరీ వీడింది. భార్యే భర్తను హత్య చేసినట్లు పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది. పథకం ప్రకారమే భర్తను హనీమూన్కు తీసుకువెళ్లిన భార్య ఎవ్వరికి అనుమానం రాకుండా మరో నలుగురితో కలిసి హత్య చేసింది. రాజా రఘువంశిని భార్యే హత్య చేసినట్లు పోలీసులు తేల్చారు. సోనం సహా మరో నలుగురిని అదుపులోకి తీసుకున్నారు. రఘువంశీ హత్య తర్వాత సోనం జాడ తెలియకపోవడంతో పోలీసులు ఆ కోణంలో ఆరా తీశారు. యూపీ ఘజియాబాద్లో సోనంను అదుపులోకి తీసుకున్నారు. మరో ముగ్గురితో కలిసి హత్య చేసినట్లు సోనం తెలిపింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి.